మేడారం అడవుల్లో ప్రతిధ్వనించే వీరగాథ, అన్యాయంపై ఎదురించిన ఇద్దరు వనదేవతల పోరాట పటిమ మన సమ్మక్క సారక్క జీవిత చరిత్రను మనం తెలుసుకోబోతున్నాం. సుమారు పదమూడవ శతాబ్దంలో ఒకనాడు వేటకు వెళ్ళిన కోయదొరలకు అడవిలో ఒక అద్భుతం కనిపించింది. చుట్టూ క్రూర మృగాల కాపలా కాస్తుండగా ఒళ్ళంతా కాంతితో మెరిసిపోతున్న ఒక పసిపాప పులుల మధ్య ఆడుకుంటోంది. ఆ పాప ఎవరో కాదు, సాక్షాత్తు ఆ వనదేవతే తమ కోసం పుట్టిందని నమ్మిన గిరిజనులు ఆమెను తమ గూడానికి తెచ్చుకున్నారు. ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టి అల్లారముద్దుగా పెంచుకున్నారు. సమ్మక్క పెరిగి పెద్దదై మేడారాన్ని పాలించే సామంతుడైన పగిడిద్దరాజును వివాహం చేసుకుంది. ఆ దంపతులకు ముగ్గురు సంతానం: సారలమ్మ, నాగులమ్మ మరియు జంపన్న. వీరందరూ అడవి బిడ్డలుగా ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ఆ ప్రాంతాన్ని కంటికి రెప్పలా ఉండేవారు. ఆ సమయంలో మేడారంలో తీవ్రమైన కరువు ఏర్పడింది. జనాలు ఆకలితో అలమటిస్తుంటే అప్పటి కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు పన్నులు కట్టాలని ఒత్తిడి చేశాడు. ప్రజల ఆకలిని చూసి చలించిన పగిడిద్దరాజు తమ దగ్గర పన్ను కట్టడానికి ధనం లేదని తెగేసి చెప్పాడు. దీనిని ధిక్కారంగా భావించిన కాకతీయ సేనలు మేడారంపై దండెత్తాయి. శత్రువుల బలగం భారీగా ఉన్నా కోయవీరులు వెనకడుగు వేయలేదు. పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ మరియు సమ్మక్క అల్లుడు గోవిందరాజులు యుద్ధభూమిలో వీరోచితంగా పోరాడి నేలకొరిగారు. తల్లి సమ్మక్క ముందే తన బిడ్డలు ఒక్కొక్కరుగా ప్రాణాలు వదిలారు. కుమారుడు జంపన్న ఓటమిని తట్టుకోలేక అక్కడి వాగులో దూకి ప్రాణత్యాగం చేశాడు. అందుకే అప్పటి నుండి ఆ వాగుకు జంపన్న వాగుగా పిలవబడుతోంది. కుటుంబమంతా బలైపోయిన సమ్మక్క రౌద్ర రూపం దాల్చింది. విల్లు పట్టి శత్రువుల గుండెల్లో నిదురపోయింది. ఆమె పరాక్రమాన్ని చూసి కాకతీయ సైన్యం భీతిల్లిపోయింది. తీవ్రంగా గాయపడిన సమ్మక్క యుద్ధభూమి నుండి ఈశాన్య దిశగా ఉన్న చిలకలగుట్ట వైపు వెళ్ళిపోయింది. ఆమెను వెతుకుతూ వెళ్ళిన గిరిజనులకు అక్కడ సమ్మక్క కనిపించలేదు. బదులుగా ఒక పులి అడుగు జాడలు, ఒక కుంకుమ భరణి మరియు కొన్ని గాజులు మాత్రమే కనిపించాయి. తమను రక్షించడానికే అమ్మే ఆ రూపంలో వచ్చిందని నమ్మిన ప్రజలు అప్పటి నుండి సమ్మక్క సారక్కలను దైవాలుగా కొలవడం ప్రారంభించారు. నేటికీ రెండేళ్లకు ఒకసారి మేడారంలో జరిగే ఈ జాతర దక్షిణ భారత కుంభమేళగా ప్రసిద్ధి చెందింది.
బంగారం అంటే బెల్లం. భక్తులు తమ బరువుకు తూగే బెల్లాన్ని అమ్మవార్లకు బంగారంగా సమర్పిస్తారు. గద్దెలు. ఇక్కడ విగ్రహాలు ఉండవు, కేవలం వెదురు కర్రలు మాత్రమే మరియు కుంకుమ భరణిలనే దేవతలుగా భావించి గద్దెలపై ప్రతిష్ఠిస్తారు. అన్యాయంపై గెలిచిన ధర్మం, అణచివేతపై సాగిన పోరాటం. సమ్మక్క సారక్కల త్యాగం చిరస్మరణీయం.
మనసు నిశ్చలమయ్యే ప్రతి క్షణం దైవంతో సమానం. ఆ దైవిక ప్రయాణం Dhaiva Sanchari. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో దైవ సందర్శనలో మళ్ళీ కలుద్దాం.